హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నా వెనకతల లైట్లు, జనాలు, అలాగే ఇక్కడ పెద్ద రూమ్లో జనాలందరూ బిజీ బిజీగా షాపింగ్ చేస్తున్నారు. ఈ హడావిడి అంతా ఎక్కడ అంటే qatar దేశంలో మేముంటున్న alkhor కమ్యూనిటీలో summer ఫెస్టివల్ జరిగిందండి. పిల్లల ఆటలు అల్లరికైతే ఇంకా అడ్డే లేదండి. చూడండి ఎలా పరిగెడుతున్నారు. ఆటలు, పాటలు, డాన్సులతో పాటు మంచి టేస్టీ ఫుడ్ కూడా అమ్మారు. కూరలు, పళ్ళతోని ఇక్కడ కార్వింగ్స్ చేశారు చూడండి. వాటర్ మిలన్ ఎంత బాగుంది కదా. ఇంతకీ ఈ సూపర్ ఈవెంట్ ఎక్కడ జరిగింది అంటే అల్వాహా క్లబ్లోనండి. మేముంటున్న ఇంటికి జస్ట్ ఐదు నిమిషాల దూరంలోనే ఉంటుంది. అందుకనే నడుచుకొని వచ్చేసాం ఇక్కడికి. లోపలికి రాగానే ఇక్కడ డెకరేషన్ అంతా ఉంది. ఇక్కడ జనాలు అయితే ఫొటోస్ అవి తీసుకుంటున్నారు. వేసవికాలం థీమ్ని ఇక్కడ పెట్టారు చూసారా. వాటర్ మిలన్ ముక్కలు, కూలింగ్ గ్లాసెస్, స్విమ్మింగ్ పూల్ ఇలాంటివన్నీ ఇక్కడ ఎలా పెట్టారు. ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు వచ్చి. ఇలాగ పైన అయితే ల్యాంటర్న్స్ ఇలాగా వేలాడదీశారు. అలా కాస్త ముందుకు వచ్చేసరికి ఇదిగోండి, welcome to A K C summer festival అని ఇక్కడ బోర్డు పైన పెట్టారు. ఏకేసీ అంటే alkhor community. అంటే మామూలుగా మనం కాలనీ అంటాం కదండి, ఇక్కడ కమ్యూనిటీ అని అంటారు. ఇక్కడ alkhor అనే ఒక ప్రదేశంలో ఇది ఉంది కాబట్టి ఇది alkhor కమ్యూనిటీగా పేరు పెట్టారు. ఇక్కడ ఈ సంవత్సరం మార్చిలోనే వింటర్ ఫెస్టివల్ అని పెట్టారండి. అదైతే రెండు రోజులు చేశారు. ఇలా క్లబ్ లోపల కాకుండాను క్లబ్ ముందున్న పార్కింగ్ ఏరియాలోనే చేశారు. అప్పుడు వాతావరణం అయితే చాలా బాగుంది కాబట్టి బయట చేశారు. కానీ ఇప్పుడు ఎండలు అయితే బాగా పెరిగాయి. ఇక్కడ కూడాను నలభై ఒకటి నలభై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ అయితే చూపిస్తుంది. అందుకే కొన్ని ఈవెంట్స్ లోపల, కొన్ని బయట ఏర్పాటు చేశారు. స్విమ్మింగ్ పూల్లో పెద్ద బెలూన్లో పిల్లలు అలాగా వెళ్తున్నారు చూడండి. దీనికి టికెట్ ఉంటుంది. పిల్లలైతే మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తున్నారండి. ఏదైనా చిన్నప్పుడే ఇలాగ కాస్త ఎంజాయ్ చేయగలరు. తర్వాత ఇంకా చదువులు అంతా బిజీ బిజీగా కాలం గడిచిపోతుంది వాళ్ళకి. మొత్తం ఇక్కడ జెండాలు అవి పెట్టారు, లైట్స్ అవి బాగా పెట్టారు ఇక్కడ. ఈ బొమ్మల షాప్లోని ఇక్కడ ఇవి తిరుగుతున్నాయి కదా, మామూలుగా చూడటానికైతే గుండ్రంగా కనిపిస్తుంది బయట చూస్తుంటే, కానీ కెమెరాలో అలా పూర్తిగా కనిపించడం లేదు. ఇవన్నీ ఫుడ్ స్టాల్స్ ఇవన్నీ ఇటువైపు అంతా పెట్టారు. పిల్లలు ఇంకా వాళ్ళకి నచ్చినవన్నీ కొనుక్కుంటున్నారు. వీళ్ళైతే మన ఇండియా వాళ్ళండి, అంటే కేరళ వాళ్ళు. చేచి అని పిలుస్తున్నారు, అంటే కేరళలోని అక్క అని కదండి. వింటర్ ఫెస్టివల్ జరిగిందని చెప్పాను కదండి, అప్పుడు కూడాను వీళ్ళు ఇలాగా సామాన్లన్నీ తీసుకొచ్చి ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేసి సామాన్లు అమ్మారు. మళ్ళీ ఇప్పుడు summer ఫెస్టివల్ కూడాను వచ్చారు ఇక్కడికి. అంటే ఇక్కడ కొందరు కొందరంటే చాలామంది మలయాళీ వాళ్ళైతే ఎక్కువగా వ్యాపారాలు చేస్తుంటారు. మనకి సూపర్ మార్కెట్స్ అవి ఉంటాయి కదండి, అలాగే ఇక్కడ కూడాను సూపర్ మార్కెట్స్ లాంటివి ఉంటాయి బయట దోహాలో, ఖతర్లో మొత్తం. ఆ షాపుల్ని ఇక్కడ కేరళ వాళ్ళు ఎక్కువగా చూసుకుంటారు. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే వేయించి తీస్తున్నారు బయటికి. summer రిఫ్రెషింగ్ డ్రింక్స్ అని ఇక్కడ ఈ స్టాల్లో పెట్టారు. బాస్కిన్ రాబిన్సన్ ఐస్ క్రీమ్ ఇక్కడ ఉంది.
ఇక్కడ మెషిన్లో చూసారా, ఇదంతా జ్యూస్ అంతను తయారవుతుంది. మరోవైపు ఏమో అంటే స్టాల్స్కి ఎదురుగా ఇక్కడ స్టేజ్ ఒకటి పెట్టారు. దీనికి మొత్తం లైటింగ్స్ అన్నీ బాగున్నాయి కదా. హే, పీచు మిఠాయి షాప్ వచ్చింది. ఇక్కడ ఈ కంటైనర్లో పీచు మిఠాయి తయారు చేయడానికి ఇక్కడ పెట్టారు చూసారా. ఆల్రెడీ కొన్ని తయారు చేసి ఉంచారు, మళ్ళీ ఎవరైనా కావాలని వస్తే మళ్ళీ తయారు చేస్తారేమో. పాప్కార్న్ కూడా ఉంది. ఇక్కడ ఖతర్లో శుక్ర శనివారాలు సెలవు రోజులండి. శుక్రవారం ఈ summer ఫెస్టివల్ని ఏర్పాటు చేశారు. జనాలు అయితే బాగానే వచ్చారు. సాయంత్రం నాలుగున్నర గంటల నుండి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు అని ముందు అనౌన్స్ చేశారు. అంటే ముందుగానే వాట్సాప్లో మెసేజ్ అయితే అందరికీ పంపించారు. అంటే కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరికీ, కాలనీలో ఉన్న వాళ్ళకి పది రోజులు ముందుగానే పంపించారు. సో ఆ తేదీన summer ఫెస్టివల్ ఉంటుంది, అల్వాహా క్లబ్కి వెళ్ళాలని జనాలందరూ మెంటల్గా ప్రిపేర్ అవుతారని. మామూలుగా అయితే శుక్ర శనివారాలు అయితే బయటికి ఎక్కడికైనా అంటే దోహాకి ఎక్కడికైనా ఫ్రెండ్స్ ఇళ్ళకి, షాపింగ్ మాల్స్కి కానీ సినిమాలకు కానీ వెళ్ళటానికంటూ ముందుగానే ప్లాన్ చేసుకుంటాం కదా. అందుకే వీళ్ళు ముందుగానే డేట్స్ అనౌన్స్ చేస్తారు. సో మనం దానికి తగ్గట్టుగాను ప్లాన్ చేసుకుంటాం. పిల్లలకి పరీక్షలు గట్రా ఉన్నాయంటే ఎలాగో బయటకు వెళ్ళలేము, అందుకే సెలవులప్పుడు గట్రా అయితే ఖచ్చితంగా బయటకు వెళ్ళాలని అనుకుంటారు. ఖతర్లోని చాలా నెలలైతే చల్లగానే ఉంటుంది. ఈ వేసవకాలం వస్తే మాత్రం చాలా వేడిగా ఉంటుంది. వెజిటబుల్ కార్వింగ్ అంటే కూరల్ని పళ్ళని అందంగా కట్ చేసి పువ్వుల్లాగా గట్రా తయారు చేశారు చూసారా. ఇలా కూరలు పళ్ళతోని నేను కూడా కార్వింగ్స్ అయితే చేశాను. ఒకసారి ఇక్కడ ఈ క్లబ్లోని పోటీ పెట్టినప్పుడు నాకైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇలా బీట్రూట్తోను క్యారెట్, ముల్లంగి, బంగాళదుంపలతోని పువ్వుల్లాగా చేసి ఒక పెద్ద ఫ్లవర్ బొకే లాగా అప్పుడు తయారు చేశాను. ఆ ఫొటోస్ ఎక్కడో మిస్ అయ్యాయండి. తర్వాత ఇంకొక వంటల పోటీలో అయితే మాత్రం మళ్ళీ నువ్వు కార్వింగ్ చేశాను. బంగాళదుంపలు, బీట్రూట్, క్యారెట్ తోని టమాటాలతోని చేశాను. ఎలా ఉన్నాయి? ఈవిడ ఇందిరా అని తమిళ్ ఫ్రెండ్. మరి కాస్త ఇటువైపు వచ్చేసరికి ఇక్కడ కబాబ్స్ లాంటివి తయారు చేస్తున్నారు. మంట పెరగడానికి ఏదో లిక్విడ్ స్ప్రే చేస్తున్నారు చూడండి, మళ్ళీ మంటలు బాగా పెరుగుతున్నాయి. మాంసంతో తయారు చేసిన కబాబ్స్ లా ఉన్నాయి ఇవి. తర్వాత ఇక్కడ బాక్స్లోని చీజు, పన్నీరు లాంటివి ఏంటో రకరకాలైతే అమ్ముతున్నారు. కానీ ఇక్కడ అంతను చాలా శుభ్రంగా ఉంటుందండి తయారు చేసే దగ్గర వీళ్ళు మనుషులు కూడా. ఇక్కడ గ్యాస్ సిలిండర్ అయితే ఇలాగా నీలం రంగులో ఉంటుంది. ఇప్పుడు ఇక పిల్లలు ఆడుకునే ఏరియా వైపు వెళ్ళి చూసొద్దాం పదండి. బెలూన్ రిలే ఛాలెంజ్ అని ఇక్కడ ఉంది. తర్వాత ఇక్కడ బకెట్లు, మగ్గులతో ఇక్కడ ఏవో నీళ్లతో ఆటలు ఆల్రెడీ ఆడేసినట్లు ఉన్నారు. వీళ్ళైతే ఆఫ్రికా ఖండం నుండి వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళండి. ఈ మధ్య అయితే వీళ్ళు ఇక్కడ చాలా మంది ఉంటున్నారు. అంతకుముందు ఫిలిప్పీన్స్, ఇండోనేషియా నుండి వచ్చిన వాళ్ళు ఎక్కువగా ఉండేవారు. కానీ ఇప్పుడు ఆఫ్రికా ఖండం నుండి వచ్చిన వాళ్ళు qatar దేశంలో చాలా ప్రదేశాల్లో కనిపిస్తున్నారు. వాళ్ళు ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ ఈ ప్లే ఏరియా అంతను మొత్తం ఇసుకలోని ఇవన్నీ ఏర్పాటు చేశారు. పిల్లలు చూడండి ఎలా గెంతుతున్నారు. అసలు పిల్లలు ఇలాంటి వాటిని ఏమైనా చూసారండి? ఇంకా వాళ్ళని ఆపగలమా? ఇంకా అస్సలు పట్టుకోలేము. ఇంకలాగన్ను చూడండి ఈ అమ్మాయి అయితే అలా ఎలా పరిగెట్టుకుంటూ ఇంకొక దగ్గరికి వెళ్తుంది. మరీ చిన్నపిల్లలు అయితే వాళ్ళ తల్లిదండ్రులు కూడాను అక్కడ నిలబడి వాళ్ళని చూస్తున్నారు. మళ్ళీ ఏమైనా కిందన పడినా మళ్ళీ దెబ్బలు తగిలితే ఇబ్బంది కదా. ఇక్కడేమో పిల్లలకు టికెట్స్ ఉన్నాయా లేవా అని చూసి ఇక్కడ లోపలికి పంపిస్తున్నారు. అలాగే ఎక్కడికక్కడ సెక్యూరిటీ కూడా ఉంటారు.
ఈ అల్వాహ క్లబ్లో పనిచేసే స్టాఫ్ ఉంటారు కండి, ఉద్యోగస్తులు. వాళ్ళు మధ్య మధ్యలో వచ్చి ఒక్కొక్క ఏరియాలోని ఎలా జరుగుతున్న ఈవెంట్స్ అనేది చెక్ చేస్తున్నారు. మొత్తానికైతే ఇక్కడ కాలనీలో ఉండే జనాలకందరికీ ఉన్న ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి అన్నట్లుగా ఇది ఏర్పాటు చేశారు. మేలోనే ఎండలైతే బాగా స్టార్ట్ అయ్యాయండి, ఎక్కువగా ఉన్నాయి. ఇంకా జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ వరకు అయితే ఎండలు బాగానే ఉంటాయి ఇక్కడ. అంటే నలభై ఏడు నలభై ఎనిమిది డిగ్రీల వరకు కూడాను టెంపరేచర్ వెళ్ళిపోతుంది. అప్పుడు ఇంకెవరన్నా బయటికి రావడానికి అయితే అంతగా ఇష్టపడరు, ఇళ్లలోనే ఇంకా కాలం గడిపేస్తుంటారు. అందులోని ఇక్కడ జూలై ఆగస్టులో ఖతర్లో ఉన్న అన్ని స్కూల్స్ను సెలవులు ఇస్తారు. ఎండలు బాగా ఎక్కువగా ఉంటాయి, పిల్లలకి ఎండాకాలంలోనే స్కూల్కి రావడానికి చాలా కష్టమవుతుందని ఆ రెండు నెలలైతే సెలవులు ఇస్తారు. అందరూ వాళ్ళ దేశాలకి వెళ్తారు. ఇక్కడ ఈ అమ్మాయి హాయ్ చెప్తుంది కదా, ఈ అమ్మాయి రోష్ని నా దగ్గరగా వచ్చి పలకరించింది, ఎలా ఉన్నారు అని. వాళ్ళ తమ్ముడు హాయ్ చెప్తున్నాడు. తన పేరేంటని అడిగితే తన పేరైతే చెప్తున్నాడు, కానీ నోట్లో లాలీపాప్ ఉంది కదా, సరిగ్గా వినిపించడం లేదు. అయినా కానీ ఇంకా బిజీగా ఉన్నాడు కాబట్టి జస్ట్ హాయ్ చెప్తున్నాడు అంతే. ఇక్కడ మా కాలనీలో ఉన్న స్కూల్లో నేను కొన్నాళ్ళు టీచర్గా చేశాను, కానీ తర్వాత అయితే రిజైన్ చేశాను. నా స్టూడెంట్స్ అందరూ చూసి దగ్గరకు వచ్చి పలకరిస్తున్నారు, చాలా సంతోషంగా అనిపించింది. రిజైన్ చేసి కొన్నాళ్ళైనను పిల్లలు గుర్తుపట్టి దగ్గరకు వచ్చి హాయ్ మ్యామ్ బాగున్నారా అని అడుగుతుంటే హ్యాపీగా అనిపించింది. ఇక్కడ కాలనీలో అయితే చాలా దేశాల నుండి వచ్చిన ఉద్యోగస్తులు అయితే ఉన్నారండి. అందుకే వాళ్ళు వేసుకున్న బట్టలు కానీ జుత్తు కానీ రకరకాలుగా కనిపిస్తుంది. ఇదేమో వేఫల్స్ స్వీట్ అండి, చాలా బాగుంటుంది. చిన్న సైజు దిబ్బరొట్లా కనిపిస్తుంది కదా, వీటినేమో కట్ చేసి ఇక్కడ ప్యాకింగ్ అల్యూమినియం ఫైల్ బాక్సుల్లో పెడుతున్నారు. మొత్తానికి డాన్స్ మొదలైంది, చూద్దాం పదండి. వీళ్ళు పాటలకే డాన్స్ చేస్తున్నారండి. ఆ మ్యూజిక్ కాకపోతే నేను మ్యూట్లో పెట్టేశాను, ఎందుకంటే మళ్ళీ కాపీరైట్ అది వస్తుందని. జనాలైతే ఇక్కడ డాన్స్ చూడడానికంటూ ఇక్కడ స్టేజ్ దగ్గరికి వచ్చారు. ఇక్కడ బబుల్స్ అయితే కంటిన్యూస్గా వదులుతున్నారు. ఈ బబుల్స్ అయితే ఎంత బాగుంటాయి కదండి, చూడండి వాటితో ఆడుకుంటున్నారు కూడాను పిల్లలు పెద్దవాళ్ళు కూడా. ఒకప్పుడైతే సోప్ వాటర్తోని బబుల్స్ని నోటితోనే ఊదేసరికి అవి చక్కగా పెద్ద పెద్ద బబుల్స్లా వచ్చాయి. అన్నిట్లాగే ఇప్పుడు వీటికి కూడా మిషన్లే, ప్రతిదానికున్న మిషన్ పైనే ఆధారపడుతున్నాం ఇప్పుడు. పుట్టినరోజులప్పుడు బెలూన్స్ కూడాను బోలెడన్ని ఊదేవాళ్ళం, కానీ వాటికి కూడాను పంప్స్ వచ్చేసాయి. సో మనకిప్పుడు మనుషులకి ఏది పెద్దగా పనులు లేకుండే మెషిన్స్ అన్నీ పూర్తి చేసేస్తున్నాయి. వాళ్ళిద్దరితో పాటు మరొక ఇద్దరు ఆఫ్రికా ఆడవాళ్ళు వచ్చారు. వీళ్ళు నలుగురును ఇక్కడ క్లబ్లోని ఉద్యోగం చేస్తున్నారట. జుంబా డాన్స్ నేర్పిస్తారట ఇందులో ఒక ఆవిడ. ఇక్కడ ఈ పాప అయితే ఎంత క్యూట్గా ఉంది కదా. ఇక్కడ ఇలా డాన్స్లు అన్నీ చూసిన తర్వాత లోపల ఇంకా బాల్ రూమ్ అని ఉంటుందండి. అక్కడ బట్టలు చాలా వస్తువులన్నీ ఉన్నాయి అనేసి అని అన్నారని ఇంకా అక్కడ చూడడానికంటూ వెళ్తున్నాను. ఇదిగోండి, welcome to table top sale ఇరవై ఇరవై నాలుగు అని ఉంది ఇక్కడ. ఇక్కడైతే చాలా ప్రోగ్రామ్స్ అయితే అవుతుంటాయండి. ఇదిగోండి ఇక్కడ ఈ హాల్లోకి వచ్చాం కదా, చాలా పెద్ద హాల్ ఇది. ఏ దేశం వాళ్ళైనా ఏ రాష్ట్రం వాళ్ళైనా వాళ్ళు ఎక్కువగా జనాలతో కలిపి ఏమైనా పార్టీస్ గ్యాదరింగ్స్ చేసుకోవాలంటే ఇక్కడ ఈ హాల్నే ముందుగా బుక్ చేసుకొని ఆ ప్రోగ్రామ్స్ని జరుపుకుంటారు.
ఇక్కడ రకరకాల వస్తువులన్నీ చూడండి, స్టాల్స్ అన్నీ పెట్టారు. ఇక్కడ ఈ బాల్ రూమ్లోని ప్రోగ్రామ్స్ అవి జరుగుతుంటాయని చెప్పాను కదండి. మరి అలాంటప్పుడు మరి భోజనం సంగతి ఏంటి అని అంటే అల్వాహా క్లబ్లోని రెస్టారెంట్స్ ఉన్నాయి. అలాగే మనం ఇక్కడ ప్రోగ్రామ్స్ అవి చేసుకునేటప్పుడు మనం ఇక్కడ ఫుడ్ కూడాను ఆర్డర్ ఇచ్చుకోవాలి. ఇచ్చుకోవాలి కాదు, ఖచ్చితంగా ఇక్కడే ఇవ్వాలి. అంటే బయట నుండి ఫుడ్ అది తెచ్చి ఇక్కడ తినడం అనేది అలౌ చేయరు. అందుకని ఇక్కడే ఖచ్చితంగాను ఆర్డర్ ఇవ్వాలి. మహా అయితే ఒకటి రెండు ఐటమ్స్ అయితే బయట నుండి తెప్పించుకోవచ్చు అంతే. మన తెలుగు వాళ్ళ ఉగాది ప్రోగ్రామ్స్ అయితే ఇక్కడ ఈ హాల్లోనే జరుగుతాయండి. ఈ మే ముప్పయో తారీఖున ఉగాది కార్యక్రమం జరగబోతుందండి మన తెలుగు వాళ్ళది. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారికి నివాళిగా ఇక్కడ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రముఖ గాయకులు పార్థసారథి గారు, ప్రముఖ గాయని గోపికా పూర్ణిమ గారు వాళ్ళిద్దరూ రాబోతున్నారు. ఆ మూడు నాలుగు గంటల ప్రోగ్రాంలో మొత్తం వాళ్ళిద్దరూ సిరివెన్నెల గారి పాటలను ఆలపించబోతున్నారు. ఇదిగోండి ఇక్కడ డేట్స్ అంటే ఖర్జూరాలు బాగా ప్రసిద్ధి కదా, వాటితోని స్వీట్స్ అవి చేసి పెట్టారు. వీళ్ళు రంజాన్ టైంలోని నెల రోజులు ఉపవాసాలు ఉంటారు కదండి. డేట్స్ తింటే మనకి చాలా ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది. మీరు ఎప్పుడైనా గమనించి ఉంటారు, బాగా నీరసంగా ఉన్నప్పుడు డేట్స్ ఒక రెండు మూడు తింటే వెంటనే బలం వచ్చినట్లు ఉంటుంది. అరటిపళ్ళు కూడా తిన్నా బలంగా ఉంటుంది కదా. రెసిన్ అనే మెటీరియల్తో తయారు చేసిన వస్తువులు ఇవి. మనకి తిరుపతి, విజయవాడ ఇలాంటి పుణ్యక్షేత్రాల్లోని షాపులోని చాలా వస్తువులు దొరుకుతుంటాయి కదండి. అంటే కీ చైన్స్, మన అక్షరాలు, పేరు అక్షరాలతో ఉన్నవి, ఏబిసిడి ఎం ఇలాంటివన్నీ అలాంటివి ఇక్కడ తయారు చేశారు. ఇదిగోండి ఇక్కడ కొన్ని అక్షరాలు అయితే ఉన్నాయి, వాటికి కీ చైన్స్ అవి తగిలించి ఇస్తారు. ఈవిడ పసుపు రంగు డ్రెస్ వేసుకున్న ఆవిడ ఇవన్నీ తయారు చేశారట. ఇంటి దగ్గర తయారు చేసి ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతున్నారు. అలాగే ఇక్కడ ఇంకొక స్టాల్ ఉంది చూసారా, ఇవన్నీ చేతితో అల్లినవి ఊలు బొమ్మలు, పువ్వులు బొమ్మలు. ఇక్కడ ఈవిడ తయారు చేసిన బొమ్మలు ఇవి. చాలా బాగా తయారు చేశారు కదండి ఇద్దరును. చక్కగా ఇంటి దగ్గర అన్ని ఐటమ్స్ తయారు చేసి ఇక్కడ ఈ స్టాల్లోని అమ్ముతున్నారు. ఊరికనే ఖాళీగా కూర్చోకుండా ఇంట్లో ఖాళీ సమయాన్ని సద్వినియోగపరుచుకుంటున్నారు. ఇక్కడ ఈవిడ ఏదో చెప్తున్నారు, విందాం.
Uh, soap. This from agarwood. From agarwood. This face mist from agarwood. This uh, soap.
అగరబత్తి అంటున్నారు. అంటే మనం అగరబత్తి, అగరబత్తులు అంటాం కదండి. వీళ్ళు కూడా ఇక్కడ వాడుతుంటారు. అలాగే సాంబ్రాణి కూడాను వాడుతుంటారు. ఇక్కడ ఈ చిప్స్ ప్యాకెట్లు అయితే కుర్కురే, లేస్ చిప్స్ అలాంటి ప్యాకెట్స్ లా ఉన్నాయి కదా. ఇవన్నీ ఇండోనేషియా దేశం వస్తువులండి ఇవి, ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ. వీటిని చూడగానే మన వైపుకు దొరికే కొన్ని ఐటమ్స్ లా అనిపించాయి. కొన్ని అయితే ఇప్పుడు ప్రపంచంలోని చాలా దేశాల్లో ఒకే రకం వస్తువులు అయితే దొరుకుతున్నాయి కదండి. ఇక్కడ క్లబ్లోని ఒక పెద్ద అద్దం అయితే ఎదురుగా ఉంటుంది, వెనకతల పిల్లలు ఆడుకుంటున్నారు. ఇక్కడ ఈ బోర్డు పైన ఈ ఫోటోలు అవి ఏంటి అనుకుంటే ఇక్కడ కాలనీలో మన భారతదేశానికి సంబంధించి ఒక సంస్థ ఉందండి, భారతి అనే పేరు.
ఇక్కడ చి
ఆ సంస్థ చేసే కార్యక్రమాల గురించి ఫొటోస్ ఉంటాయి. అలాగే ఇది Abha ladies toast masters club అని, ఇందులో నేను వైస్ ప్రెసిడెంట్గా కూడా చేశాను. ఇప్పుడు ప్రస్తుతం కమిటీ వాళ్ళ ఫొటోస్ అన్నీ ఇక్కడ పెట్టారు. అలా చూసిన తర్వాత ఇంటికి బయలుదేరిపోయాము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. Qatar దేశంలోని చాలా ప్రోగ్రామ్స్ అవి జరుగుతుంటాయండి. వాటిని మీరు చూడాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే వీడియోను లైక్ చేస్తే చాలామందికి చేరుతుందట. అలాగే లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.